నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
ఇద్దరు సమానమే, ఇవి మాత్రమే ఉంటాయి, ఎక్కువ లేకుండా. సో కాబట్టి కొంచెం ఎండలో ఉంటే కూడా కొంచెం ముందుకు రండి. ఎండలో ఉన్న వాళ్ళు కొంచెం చెట్టు కిందకి వెళ్ళండి. యూటర్న్ లాగా పెడదాం. అక్కడ చెట్టు ఉంది కదా అక్కడ. సార్ ఒకసారి చెప్తారా, మీకు ఒక అలవాటు అవుతుంది. కుటుంబం మంచి కుటుంబం ప్రగతికి మూలం, ఆరోగ్య కుటుంబం చింతలేని కుటుంబం. మళ్ళీ చెప్పాలి బాయ్స్, కుటుంబ ఆరోగ్య నియంత్రణ పాటిద్దాం. మంచి ఫ్యామిలీ బాగుంటే దేశాభివృద్ధి కూడా బాగుంటుంది. అందరూ లైన్గా రావాల్సిందిగా కూర్చున్నాం. ఆరోగ్య కుటుంబం, ఎందుకంటే సరైన వివాహ వయసు స్త్రీలకైనా పురుషులకైనా ఉంది కాబట్టి అది ఫాలో అవ్వాలి. సరైన వివాహ వయసు పాటిద్దాం, దేశాభివృద్ధిని కాపాడుకుందాం. సరైన వివాహ వయసును పాటిద్దాం.
వెళ్ళండి అక్క.
ఓకే Kadapa ప్రజలందరికీ ప్రపంచ జనాభా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనము ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. దీంట్లో మనకి పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ఈ ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది, జూలై లెవెన్త్. దీంట్లో ఈసారి భాగంగా మనము ప్రణాళికాబద్ధమైన గర్భం కోసము మనము ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలానే ఏజ్ అట్ మ్యారేజెస్ అంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు మానసికంగా అలానే ఫిజికల్గా డెవలప్ అయిన వాళ్ళు మాత్రమే ఈ మ్యా ప్రెగ్నెన్సీస్ని ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో భాగంగా మనము ఈ ఇప్పుడు ట్యూబెక్టమీ, వ్యాసెక్టమీ కన్నా మనము దీన్ని ప్రొలాంగ్ చేసుకోవాలి అంటే ప్రెగ్నెన్సీకి ప్రెగ్నెన్సీకి మధ్య గ్యాప్ ఉండాలి. అలానే మ్యారేజ్ అవుతూనే ప్రెగ్నెన్సీ కాకుండా అప్పుడు కూడా మనము కొన్ని ఈ సేఫ్టీ మెథడ్స్ యూజ్ చేసుకుంటూ మనము కొద్దిగా డిలే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పుడే మనకి ప్రపంచ జనాభాలో బాగా పెరిగిపోయింది కాబట్టి మనము దీంట్లో చాలా వరకు మనకి కాంట్రాసెప్టివ్ మెథడ్స్ వచ్చాయి. దీంట్లో ఎమర్జెన్సీ కాంట్రాసెప్టివ్ పిల్ అని ఒకటి ఉంది. దీన్ని అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ ఎవరైనా మన భార్యాభర్తలు కలిసి మాకు ప్రెగ్నెన్సీ మాకు ప్రెగ్నెన్సీ వద్దు అనుకున్న వాళ్ళు సెవెంటీ టూ అవర్స్లో ఈ ట్యాబ్లెట్స్ యూటిలైజ్ చేసుకోవచ్చు. అలానే డెలివరీ అవుతూనే నలభై ఎనిమిది గంటల లోపల పీపీఐయుసిడి అనే ఒక ఐయుసిడి ఇంజెక్ట్ చేసుకుంటే దాదాపు టెన్ ఇయర్స్ వరకు, అంటే మళ్ళీ ఎప్పుడు కావాలంటే ప్రెగ్నెన్సీ అప్పుడు వాటిని రిమూవ్ చేసి మళ్ళీ ప్రెగ్నెంట్ కావచ్చు. అలానే మన అందరికీ తెలుసు ఇప్పటివరకు మనకి ఈ కాంట్రాసెప్టివ్ పిల్స్, వీటిని మాలా అంటారు. మామూలుగా మన అందరికీ దాదాపు మెన్సెస్ అయిన ఫైవ్ ఫైవ్ డేస్ నుంచి ట్వంటీ వన్ డేస్ దీన్ని యూటిలైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలానే కాకుండా ఇంజెక్షన్ అంతరా అని ఒకటి వచ్చింది. దీంట్లో ఏంటంటే ఇది మనము ఒక ఇంజెక్షన్ వేయించుకుంటే త్రీ మంత్స్ వరకు ప్రెగ్నెన్సీ రాదు. మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ మనము ఇంకో ఇంజెక్షన్ ఇప్పించుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఇంకో ఇంకా ఛాయా ట్యాబ్లెట్స్ అని ఉంటాయి. ఇది దీంట్లో హార్మోన్స్ కానీ ఎలాంటి ప్రమాదాలు ఉండవు. దీంట్లో ఏంటంటే మూడు నెలల వరకు వారానికి రెండు ట్యాబ్లెట్స్ వాడాలి. అలానే మూడు మూడు నెలల తర్వాత ఒక్కొక్క ట్యాబ్లెట్స్ యూజ్ చేసుకోవాలి. ఇలాగా కాంట్రాసెప్షన్ వాడి ఈ ప్రపంచ జనాభాలో అంటే ప్రెగ్నెన్సీస్ని మనము డిలే చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు మన మనందరికీ తెలుసు మన ఫర్టిలిటీ రేట్ బాగా తగ్గిపోతుంది. అంటే మామూలుగా టూ పాయింట్ వన్ ఉన్నది ఇప్పుడు మనకి వన్ పాయింట్ సెవెన్ మాత్రమే ఉంది. కాబట్టి మనకి ఇంకా ప్రెగ్నెన్సీస్ కావాలంటే డిలేడ్గా చేసుకొని డెలివరీస్ కూడా కొద్దిగా టూ త్రీ అలాగా పిల్లలు కూడా, ఎందుకంటే అందరూ ఓల్డ్ ఏజ్ అయిపోతున్నారు. మనకి యంగ్ జనరేషన్ కావాలంటే ఇప్పుడు కూడా దీన్ని కూడా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ పాపులేషన్ కూడా మనం పెంచుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి అలానే టీనేజ్ ప్రెగ్నెన్సీస్ అంటే ఎయిటీన్ ఇయర్స్ అయిపోయిన వాళ్ళందరూ మ్యారేజ్ కాకుండా ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఒకవేళ ప్రెగ్నెన్సీ కావాలనుకుంటే వాళ్ళు మానసికంగా బాగా డెవలప్ కావాలి. లేదంటే ఇలాంటి వాళ్ళకి మాతృమరణాలు సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి బాగా డెవలప్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకొని కరెక్ట్గా ప్లాన్ చేసుకొని పాపులేషన్ కంట్రోల్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Okay, thank you.